శ్రీ గురు చరిత్ర పదహారవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన అద్వితీయమైన భగవంతుడు సృష్టి ఆదిలో నేను అనేక మగుదును గాక అని సంకల్పించి తన వినోదార్థం ఈ అనంత సృష్టి జాలాన్ని రచిస్తాడు ఆయన సకల కళ్యాణ గుణ నిధి అయిన పరమాత్మ యొక్క ఇట్టి సంకల్పం కూడా జీవులందరికీ ఒక విధంగా శ్రేయస్కరమే ప్రళయానికి పూర్వం సర్వజీవులు ఎటువంటి సంస్కారాలను కర్మఫలాన్ని చేకూర్చుకున్నాయో వాటి నుండి తిరిగి ఆ జీవులు సుఖదుఖాది అనుభవాల ద్వారా శుద్ధమవ్వడానికి ఈ సృష్టి రచన ఒక చక్కని అవకాశం కానీ అజ్ఞానబద్ధులైన ఆ జీవులు పూర్వకర్మ ఫలానుభవము పూర్తయ్యే లోపల ద్వంద్వాల ప్రభావం చేత మరలా కర్మ సంచయాన్ని పెంచుకుంటాయి వారిపై కృప వలన ఆ పరమాత్మ స్వామిగా అవతరించి శ్రీపాద స్వామి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వంటి సద్గురువుల రూపాలలో జీవులను ఉద్ధరిస్తాడు కనుకనే సద్గురువు సేవ మోక్షానికి మొదటి చివరి మెట్టు కూడా సద్గురువు త్రిమూర్తి ఆత్మకుడు పరబ్రహ్మము కూడా ఈ విశ్వమంతా ఆయన రూపమే గురుభావంతో దేనిని అచంచలమైన దీక్షతో సేవించిన మానవుడు గమ్యాన్ని చేరవచ్చు కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైన గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలం ఉండదని ఈ అధ్యాయంలోని గురుపరాజ్ముఖుడైన విప్రుని వృత్తాంతం తెలుపుతుంది సర్వం కల్విదం బ్రహ్మ ఇదంతా బ్రహ్మ అని శృతులు చెప్పిన అలాంటి భావంతో ప్రాణులు వస్తువులతోనూ వ్యవహరించడం పామరుల వలన కాదు కనుకనే సద్గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడే అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తాడు వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైన భక్తి విశ్వాసాలు ఉండవు అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు మనుష్యానం సహస్రేషు కశ్చిద్తీ సిద్ధయ్యే జ్ఞాన సిద్ధికై యత్నించేవాడు వెయ్యికి ఒకరుంటారని అట్టివారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారే కొద్దిమందో ఉంటారని భగవద్గీత చెబుతుంది పూర్ణ దత్తావతారమైన గురువు సకల గురుస్వరూపి కనుక అవివేకంతో గురువుని విడిచిన అజ్ఞానాధుని చేత గురిని స్మరింపజేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం తెలుపుతుంది శ్రీ సాయి చరిత్రలో ఇలాంటి లీలలను చూడవచ్చు పూర్ణుడైన నిజమైన సద్గురుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడతారు దౌమ్యుడు శిష్యుని చేత అశ్విని దేవతలను స్థుతింపజేసి తిరిగి కన్నులొచ్చేలా చేశాడు ప్రాయశ్చిత్త కాండలో శ్రీ గురుడలానే చెప్పడం గమనించాలి శ్రీ సాయి కూడా విష్ణు సహస్రనామము భాగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహించేవారు ఆ గ్రంథాలు చదవడం వలన సద్గురు ఉపదేశం యొక్క విలువ కూడా భక్తులకు తెలియగలదు గురుమహిమను సేవను వివరించే ఈ అధ్యాయం గురుచరిత్రలో ముఖ్యమైనది కథారంభము నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి మహాత్మా అప్పుడు శ్రీగురిని ఆజ్ఞననుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవరు అటుపై ఏమి జరిగింది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక నీవు గురుభక్తులలో ఉత్తముడివి ఇంతకాలము నన్ను గురుకథ చెప్పమని ఎవరు కోరనందు వలన నా మనస్సు నివురు గప్పినట్లయింది నీవిప్పుడు ఆయన గురించి ఎంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనస్సు మేల్కొన్నట్లవుతున్నది ఆనంద పారవశ్యం కలుగుతున్నది నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు నీవు వయసులో చిన్నవాడవైన శ్రీగురిని అనుగ్రహం వలన లోక శ్రేష్ఠుడవుతావు నీ వంశమంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ విలసిల్లుగాక శ్రీగురిని చరిత్ర చెబుతాను అదే మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేనువు వంటి దాన్ని ప్రమాణం చేసి చెబుతున్నాను శ్రద్ధగా విను శ్రీగురువు అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను అప్పటి నుండి ఒక సంవత్సరము పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి స్వామి నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా కానీ నా మనసు ఏమాత్రము ప్రశాంతమవ్వలేదు కానీ మీ దర్శనం చేతనే నాకు ఎంతో ఆనందం కలుగుతున్నది నా మనస్సు స్థిరమవ్వకపోవడానికి ఏమిటి మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవస్వరూపులు నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి మిమ్ములను శరణు వేడుతున్నాను అన్నాడు శ్రీగురుడు నవ్వి నాయన నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సులా చేశావు అని అడిగారు అతడు కన్నీరు కారుస్తూ స్వామి మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్ను ఎప్పుడు తిడుతుండేవా కానీ నాకేమీ నేర్పలేదు ఎప్పటికప్పుడు నీకు ఇంకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదము కానీ శాస్త్రం కానీ భాషణం కానీ చెప్పలేదు అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు వెంటనే నేను ఆయనను విడిచి వచ్చేసాను అని చెప్పాడు శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకొని అయ్యో బ్రాహ్మణుడా ఎంత పని చేశావు నీవు చేసిన పని ఆత్మహత్య ఎంతటి మహాపాపం నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు నీకు ఇంకా మనస్సు నిశ్చలం ఎలా అవుతుంది దొరికిన కామధేనువు వంటి గురువును విడిచి నీవెక్కడికి పరుగిడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది గురుద్రోహికి ఇహంలోను పరంలోను సుఖముండదు అతడికి జ్ఞానం ఎన్నటికీ కలగదు అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసి సిందే గురువును ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు అష్టసిద్ధులు అతనికి అధీనమవుతాయి నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపసకరం అవుతుంది దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాడిని తప్పుపట్టినట్లుంది నీ పని అన్నారు అప్పుడు ఆ విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై బడి పరమగురు జ్ఞానసాగర బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను గురువును ఎలా తెలుసుకోవాలో సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు శ్రీగురుడు అతని ధైన్యానికి కరిగిపోయి కరుణతో ఇలా చెప్పారు నాయన గురువే తల్లి తండ్రి ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే ఇందుకు సందేహం లేదు ఏకాగ్రమైన శ్రద్ధ భక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెబుతాను విను ద్వాపర యుగంలో దౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవారు ఆయన దగ్గర అరుణి బైదుడు ఉపమన్యువు అను ముగ్గురు శిష్యులు వేదమభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు అహంకారము మొదలగున దోషాలు తొలగి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు అతని సేవను బట్టి అతని గురుభక్తిని మనశుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు ఒకనాడు దౌమ్యుడు అరుణుని పిలిచి నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు అరుణ్ణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు కానీ కాలువకు ఒక చోట గండిపడి నీళ్ళన్నీ పొలానికి పోతున్నాయి మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవలేదు అప్పుడు అతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుపడుకొని గురువును ధ్యానిస్తున్నాడు అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించారు కానీ శిష్యుడే కనిపించలేదు అతడు ఏ పులి బారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచారు అరుణి సమాధానం కొంచెంగా శబ్దం చేశాడు దానిని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగిలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించారు వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు అప్పుడు దౌమ్య మహర్షి నాయన నీ ఇంటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మం ఆచరించు అవుతావు అని ఆదేశించారు అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యడయ్యాడు ఒకరోజు దౌమ్యుడు తన రెండవ శిష్యుని పిలిచి నాయన పైరు పంటకొచ్చింది నీవు రోజు కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరుని ఎంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు తర్వాత ధాన్యం రాసిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు ఆయన అతనికి ఒక బండి ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు అతడా బండి కాడికి ఒక ప్రక్క ఆ దున్నపోతును కట్టి మరొక దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు దారిలో ఒక చోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తాను అక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమ కోర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు కొంతసేపటికి దౌమ్యుడు అక్కడికి వచ్చి చూచి అతని గురుసేవా దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకొని అనుగ్రహించారు వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు కొద్ది కాలంలోనే అతను కూడా కూడా అతని వల్లే లోక ప్రసిద్ధుడయ్యాడు ఇంకా ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు అతడు అతిగా భోజనం చేసేవాడు ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు దౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతనిని పిలిచి నాయన నీవు గోగులను అడవికి తోలుకుని పోయి మేపుకొని వస్తుండు అని చెప్పారు ఉపమన్యువు గోగులను అడవికి తీసుకెళ్లాడు కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు సౌమ్యుడది చూచి నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్య వార్చుకొని దగ్గరలోనున్న బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష తెచ్చుకొని భోజనం చేయసాగాడు అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది అది గమనించిన దౌమ్యుడు ఒక రోజున అతనిని అడిగి కారణం తెలుసుకొని నన్ను విడిచి భోజనం చేస్తున్నావటరా నిత్యము నీవు తీసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించారు ఉపమన్యువు అలా చేస్తుండడం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించేది అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువు కర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకుని తినసాగాడు అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూచి దౌమ్యుడు కారణం అడిగి తెలుసుకొని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వమని చెప్పారు ఉపమన్యువు కొంచెమైనా బాధపడక అలానే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు త్రాగి ఆకలి తీర్చుకోసాగాడు అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత లావెక్కింది ఒకరోజు దోమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకొని ఒరే పశువుల ఎంగిలి పాలు త్రాగితే పశువు నీవు కూడా బుద్ధిహీనుడవతావు కనుక త్రాగవద్దు అని నిషేధించారు ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళలో చింది అతని కళ్ళు రెండు కనిపించలేదు తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు సూర్యాస్తమయమైన శిష్యుడింటికి రాకపోయేసరికి అతనిని వెతుకుతూ దోమ్యుల వారు అడవికి వెళ్ళారు ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుండే సమాధానమిచ్చాడు ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకొని అశ్వని దేవతలను ప్రార్థించమని చెప్పారు ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు దౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయిపెట్టి నాయన నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు నీ కీర్తిని శాశ్వతమనర్చగలడు అని ఆశీర్వదించాడు అతడు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు కాలాంతరంలో దౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది కనుక నాయన గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు సరిగదా నీవెంత తిరిగినా వ్యర్థమే కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు స్వామి నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో విరిగిన నా గురువు మనస్సు అతకడం సాధ్యం కాదు ఇక నేను బ్రతికి ప్రయోజనమేమి నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన పరితాపంతో ఆత్మహత్యకు సంసిద్ధుడయ్యాడు అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగి నాయన తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది ఇప్పుడు నీ గురువులు మనసారా స్మరించు అని చెప్పి అతనిని ఆశీర్వదించారు వెంటనే అతని కంఠం గద్గదమై శరీరం అంతా రోమాంచితమైంది కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది అప్పుడు శ్రీగురుడు నాయన నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు ఆయనే నేనని తెలుసుకో అన్నారు అలానే చేసి తర్వాత ముక్తి పొందాడు ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న బిల్లవటి గ్రామంలోని భువనేశ్వరి దేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమంలో పడమట తీరాల ఉన్న ఉదుంబర వృక్షం క్రింద కొంతకాలం గుప్తంగా నివసించారు దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతియే నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి